ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జ్వరం వచ్చినా, రొంపలు వచ్చినా, దగ్గులు వచ్చినా, ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా, దెబ్బలో గాయాలైనా మన దేశంలో ఎక్కువగా ప్రతిదానికి యాంటీబయాటిక్స్ ఎవరిష్టం వచ్చినట్టు వారు వాడేస్తారు. స్వయంగా మందుల షాప్కి వెళ్ళి తెచ్చుకుని వాడే అవకాశం మన ఒక్క ఇండియాలోనే ఉంది. ఇతర దేశాల్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేనిది యాంటీబయాటిక్ మెడికల్ షాప్ నుంచి అసలు ఒక్కరికి కూడా రిలీజ్ కాదు. ఇక అంత స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి అక్కడ. కానీ మనం ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడేస్తున్నాం. ఇతర దేశాల్లోనూ వాడతారు, కానీ మన దేశంలో ఇష్టం వచ్చినట్టు ఎక్కువ వాడతారు. మరి దీని ప్రభావం ఏంటంటే యాంటీబయాటిక్స్ శరీరం మీద పని చేయకుండా అయిపోతున్నాయని ఇప్పుడు తాజా పరిశోధనలు హెచ్చరిస్తున్నాయి. ఏటా అంటే ప్రతి సంవత్సరం పది లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా యాంటీబయాటిక్స్ పనిచేయక చచ్చిపోతున్నారంట. ముఖ్యంగా డెబ్బై ఏళ్ల పైబడిన వారు ఎక్కువగా యాంటీబయాటిక్స్ పనిచేయకపోతే రోగాలు వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్తో చచ్చిపోతారు. ఈ డెబ్బై ఏళ్ల పైబడిన వారు ఎయిటీ పర్సెంట్ మరణాలు యాంటీబయాటిక్స్ పనిచేయక చచ్చిపోతున్నారని ఈ తాజా అధ్యయనం నిరూపించింది. యాంటీబయాటిక్స్కి రోగకారక క్రిములు తట్టుకునే శక్తిని పెంచుకుని యాంటీబయాటిక్స్ వాటిని చంపటానికి ఛాన్స్ లేకుండా అవి తయారవుతున్నాయి. యాంటీబయాటిక్స్ నిరోధకత బ్యాక్టీరియాల్లో పెరిగిపోతున్నది. అందుకని మందులు పనిచేయక రోగ క్రిములు విజృంభిస్తున్నాయి. అందుకని యాంటీబయాటిక్స్ వాడకాన్ని కనుక కంట్రోల్ చేయకపోతే భవిష్యత్తుకు చాలా ప్రమాదమని ఎంత స్పష్టంగా హెచ్చరికలు ఇస్తున్నారు. అప్పుడు ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటేనండి, ఇప్పుడు ఈ పెద్ద అధ్యయనం జరిగింది. ఇది బాగా ప్రముఖ హెల్త్ జర్నల్ లాన్సెట్లో ప్రచురితమైన అధ్యయనం అన్నమాట. ఇది రెండు వందల నాలుగు దేశాల్లో యాభై రెండు కోట్ల జనాల యొక్క రిపోర్ట్స్, వాళ్ళ మందులు, వాళ్ళ రోగాలు, వాళ్ళ డేటా అంతా విశ్లేషించి ఇచ్చిన సమాచారం అన్నమాట. మరి వీళ్ళు అన్ని కోట్ల మంది మీద చేశారు కదా రెండు వందల నాలుగు దేశాల్లో. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు అంటే ముప్పై ఒక్క సంవత్సరాల పాటు ఏటా పది లక్షల మంది అట్లా చచ్చిపోతూ ఇప్పుడు దగ్గర దగ్గర మూడు కోట్ల తొంభై లక్షల మంది కేవలం యాంటీబయాటిక్ పనిచేయక మరి ప్రపంచవ్యాప్తంగా ఇంత జనాభా చనిపోయారు. ఇప్పుడు కోవిడ్ వైరస్ ప్రపంచవ్యాప్తంగా చంపేసిన దానికంటే కూడా యాంటీబయాటిక్ పనిచేయక చనిపోయే వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఎక్కువ ఉందో చూసుకోండి ఇక్కడ. ఇంకా ఈ అధ్యయనం చేసిన వారు మూడు దేశాలకి హెచ్చరికలు ఇచ్చారు జాగ్రత్త పడమని. ఇండియా ఫస్ట్ ఉంది, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఈ మూడు దేశాలకే ముప్పు యాంటీబయాటిక్స్ వల్ల ఎక్కువ ఉందని వాళ్ళు తెలియచేశారు. వీళ్ళకి ఎంత పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల యాభై పాతిక సంవత్సరాల వరకు?
మనం తగిన చర్యలు తీసుకోకపోతే ఒక కోటి పద్దెనిమిది లక్షల మంది కేవలం యాంటీబయాటిక్ పనిచేయక ప్రాణాలు పోగొట్టుకునే స్థితి ఈ దేశాల మూడిటికి ఎక్కువ ముప్పు ఉందని కూడా వారు హెచ్చరించడం జరిగింది. ఇతర దేశాల కంటే ఈ దేశాలకు ఎందుకు ఎక్కువ ముప్పు ఉందంటే నాకు ఒకటి గుర్తొస్తున్నది ఇక్కడ. ఇతర దేశాలు ఎయిటీ నైంటీ పర్సెంట్ కంట్రీస్ అన్ని ఎర్లీ డిన్నర్ తినేస్తాయండి. నైట్ అసలు తినరు, ఎర్లీగా పడుకుంటారు, ఎక్కువ గంటలు పడుకుంటారు. కాస్త dry nuts, salads, fruits, juices కానీ సూప్స్ కానీ ఇలాంటి ఎక్కువ మొత్తంలో వాడుతుంటారు. మరి ఇండియాకి, పాకిస్తాన్ ఇట్లాంటి దేశాలు కనుక తీసుకుంటే రాత్రిపూట పది పదకొండింటి దాకా ఎక్కువగా తింటుంటారు. మార్నింగ్ లేచిన వెంటనే మొదలెట్టేస్తారు. అందుకని మిడ్ నైట్ దాకా తింటాము. ఇలాంటి సాలడ్స్, జ్యూసులు, ఫ్రూట్స్, డ్రై నట్స్, సూపులు కానీ ఇట్లాంటి వాడకం చాలా తక్కువ అలవాటు. మరి భారతదేశంలో జనాభాలో తీసుకుంటే టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ జనాలు కూడా ఇవి ఎక్కువ వాడరండి. నైంటీ సెవెన్ పర్సెంట్ ఇట్లాంటి వాటిని ఏదో కొద్దిగా అప్పుడప్పుడు వాడతారు, రెగ్యులర్ హ్యాబిట్లా వీటి జోలికి వెళ్ళరు. అందుకని బ్యాక్టీరియాల మీద బాడీ ఫైటింగ్ చేయాలి అంటే, ఇమ్యూనిటీ బాగా యాక్టివ్ కావాలంటే ఆయుధాలు కావాలి. ఆయుధాలంటే కెమికల్స్ ఏమిటి కావాలి? Vitamin C, vitamin A, vitamin E, B complex, కొన్ని విటమిన్లు, కొన్ని ప్రోటీన్స్, అమైనో యాసిడ్స్ ఇట్లాంటివి ఉంటేనే మన శరీరంలో రక్షణ వ్యవస్థ ఇలాంటి పోషకాలను ఆయుధాలుగా ఉపయోగించుకుని ప్రతి దాడి చేయటానికి చక్కటి ప్రయత్నం చేస్తుంది. రక్షణ వ్యవస్థ బలోపేతంగా ఉంటుంది. మనం రాత్రి వేళల్లో తిన్నామనుకోండి, రక్షణ వ్యవస్థ వీక్ అయిపోతుంది, ఆయుక్షీణం, శక్తి క్షీణం జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకని మన దేశాలకు ముప్పు ఎక్కువ ఉంది అని అంత స్పష్టంగా హెచ్చరించారు. కాబట్టి ఇక్కడి నుంచైనా యాంటీబయాటిక్స్ వాడకాన్ని సాధ్యమైనంత వరకు ఎమర్జెన్సీలో ఉపయోగించి మిగతా సార్లల్లా మనం ఏం చేస్తే మంచిదనే విషయానికి వస్తే, దెబ్బలైనా, గాయాలైనా, కాస్త దగ్గొచ్చినా, కఫం వచ్చినా, జలుబు చేసినా, అట్లాగే ఏదైనా ఫీవర్ వచ్చినా, ఇలాంటి సందర్భాల్లో చీటికి మాటికి యాంటీబయాటిక్స్ వాడకుండా మీరు రెండు మూడు రోజులు, నాలుగు రోజుల పాటు తేనె, నిమ్మరసం నీళ్లు తాగుతూ, కొబ్బరి నీళ్లు త్రాగుతూ, మంచినీళ్ళు ఎక్కువగా ఈ రెండు మూడు రోజులు సేవిస్తూ పొట్టకు రెస్ట్ ఇచ్చేసేయండి. రక్షణ వ్యవస్థే రంగంలోకి దిగి యాంటీబయాటిక్ తగ్గించిన దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ స్పీడ్లో ఆ దెబ్బలో గాయాలని కానీ, జలుబు, దగ్గు, జ్వరాలను కానీ తగ్గిస్తుంది. మీలో ఉన్న పవర్ని మీరు తెలుసుకోలేకపోతున్నారు.
మేము ముప్పై ఏళ్ల పై నుంచి మరి ఏదొచ్చినా ఒక మెడిసిన్ వాడట్లేదు కదా, రావటమే తగ్గిపోయినాయి ఇప్పుడు. ఎందుకు అంటే ఇమ్యూనిటీ బాగా యాక్టివ్ అవుతుంది. అంటే మందులు వాడనప్పుడు ఇమ్యూనిటీ పవర్ ఎన్ని రెట్లు ఎక్కువ అవుతుందో, తక్కువ టైంలో స్పీడ్గా తగ్గించేస్తాయి మీరు లంకణం పెట్టినప్పుడు. బ్యాక్టీరియాలు డెవలప్ అవటానికి వాటికి రెసిస్టెన్స్ అయ్యే మెకానిజం మనలో డెవలప్ అవ్వదన్నమాట. అందుకని యాంటీబయాటిక్స్కి అలవాటైపోకూడదు. అవి మీరు రోజు వాడితే అలవాటైపోతుంది. పిల్లోడు చెప్పిన మాట వింటలేదని రోజు దెబ్బ కొట్టండి, వాడికి రోజు దెబ్బ అలవాటైపోయి ఇక మీ దెబ్బకు విలువ లేకుండా ఆయన అంతేలే ఏం చేద్దాం నా కర్మ అని మీ దెబ్బకి మీ మాటకి విలువ ఉండదు ఇప్పుడు కూడా. అట్లాంటప్పుడు అప్పుడప్పుడు ఉపయోగించినప్పుడు ఎలా పనిచేస్తుందో సేమ్ యాంటీబయాటిక్స్ కూడా ఎమర్జెన్సీలో వాడితే ఏమీ కాదు. కానీ చిటికి మాటికి ఇట్లా వాడారంటే ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది, యాంటీబయాటిక్స్ ఫెయిల్ అవుతాయి. అందుకని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు కూడా ఒక సంవత్సరం క్రితం హెచ్చరించారు, ప్రపంచంలో ఒక ఐదారు యాంటీబయాటిక్స్ మాత్రమే మనుషుల మీద పనిచేస్తున్నాయి, ఇక ఇవి కూడా పనిచేయని స్థితి వస్తే పరిస్థితి ఏంటి ఒకసారి అందరూ ఆలోచించుకోండి, జాగ్రత్త పడను ముందు ముందు నుంచి అని హెచ్చరించారనమాట. ఆ ఐదారు యాంటీబయాటిక్స్ కూడా పనిచేయాలంటే చీటికి మాటికి వాడకుండా ఎమర్జెన్సీకి యాంటీబయాటిక్స్ వాడుకుంటూ ప్రతిదానికి శరీరమే తగ్గించే మెకానిజం మనలో ఉంది. జంతువులన్నీ వాడుకుంటున్నాయి, మనం ఒక్కడమే వాడుకోవట్లేదు. దాన్ని తిరిగి వాడుకునే లంకణ ప్రక్రియని ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు, జ్వరము, రొంప, జలుబు, దగ్గు, దెబ్బలో గాయాలైనప్పుడు అప్పుడు చేయండి. ప్రతిరోజు ఇమ్యూనిటీ బూస్ట్ అయ్యి మందులు మీ మీద పనిచేయాలి, మందులు సైడ్ ఎఫెక్ట్ క్లీన్ అవ్వాలి అంటే సాయంకాలం ఆరు గంటలకల్లా న్యాచురల్ ఫుడ్ తిని నైట్ అస్సలు తినకుండా పొట్టకు పన్నెండు గంటలు సెలవిచ్చే విధంగా మీరు జాగ్రత్త పడితే మందులు మన మీద బాగా పనిచేస్తే వాటి సైడ్ ఎఫెక్ట్ మన మీద ఉండదని, బ్యాక్టీరియాలు విజృంభించే ప్రయత్నం మన మీద చేయవని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.